ఇంకో పక్కన భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తి చేస్తాం, పరిశ్రమలు తెస్తాం. రెండు వందల పరిశ్రమలు ఉన్నారు మాధవ్ గారు. రెండు వందలు కాదు, రాష్ట్రంలోనే అతి పెద్ద ఇండస్ట్రియల్ హబ్గా ఈ ప్రాంతం తయారవుతుంది అని అలాంటి అనుకూలమైన పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. ఇంకో పక్క జూట్ మిల్లు వల్ల దెబ్బతిన్నారు, వాళ్ళందరినీ ఆదుకుంటాం. సీతమ్మ చెరువును మినీ రిజర్వాయర్గా చేయాలన్నారు, ఇది కూడా చేస్తాం. హుద్హుదులో చాలా మందికి ఇబ్బంది వచ్చింది, వాళ్ళకి ఇంకా కూడా ఆ ఇండ్లు కూడా ఇవ్వలేదు, అవన్నీ పూర్తి చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటూ, ఇవి కాకుండా సూపర్ సిక్స్ తీసుకొచ్చాం. నేను అవి చెప్పలేదు, ఎందుకంటే సమయం లేదు. మాధవ్ గారు ఇప్పుడే చెప్పారు. నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాం. మొదటి సంతకం మెగా డిఎస్సి పైన పెడతామని హామీ ఇస్తున్నా. అన్నదాతకు ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం చేస్తాం. ప్రతి ఆడబిడ్డకి పదహైదు వందల రూపాయలు చొప్పున నెలకిచ్చి, అదే సమయంలో సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇచ్చి, ఐదు సంవత్సరాల్లో తొంభై వేల రూపాయలు మీకు ఇచ్చే బాధ్యత మాది. తల్లికి వందనంలో ప్రతి ఒక్క ఆడబిడ్డకి పదహైదు వేలు ఇస్తామని చెప్పి హామీ ఇస్తున్నా. మూడో దీపం కనెక్షన్ కూడా ఉచితంగా ఇస్తాం. ఇది కాకుండా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తాం. ఇదే కాదు, డ్వాక్రా సంఘాలకి పది లక్షల వరకు జీరో పర్సెంట్ వడ్డీ రేటుతో వడ్డీ లేని రుణాలు ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. పెన్షన్లు ప్రతి ఒక్కరికి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాం, ఇంటి దగ్గర ఇస్తాం, మొదటి తారీఖున ఇస్తాం. పెంచిన పింఛన్లు ఏప్రిల్ నెలలో నుంచి మీకు ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇవన్నీ చేస్తామని హామీ ఇస్తూ మా బాధ్యత ఒకటి, ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేసి మళ్లీ మీ రుణం తీర్చుకుంటాం. ఫ్రంట్ అభ్యర్థుల్ని, కూటమి అభ్యర్థుల్ని గెలిపించాల్సిందిగా కోరుకుంటూ, తమ్ముళ్ళు మీ ఉత్సాహం చూశాం, ఒక్కొక్కరు ఆకాశానికి ఎగిరి పడుతున్నారు. రేపు ఎన్నికల రోజున పోలింగ్ బూత్ దద్దరిల్లాలి. మామూలు బటన్ కాదు, రెండు బటన్లు నొక్కుతున్నారు. ఒక బటన్ గాజు గ్లాసు పైన మాధవి గెలుపుకి, అది పోయి జగన్మోహన్ రెడ్డి గుండెల్లో గుర్తుకోవాలి. చేస్తారా అని అడుగుతున్నా. రెండు అప్పలనాయుడు సైకిల్ గుర్తుకి అప్పలనాయుడు ఓటేసి ఒక సాధారణ కార్యకర్తని ఎంపీగా చేసి ఢిల్లీ పార్లమెంటుకు పంపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, చేస్తారని చెప్పి ఆశిస్తూ అందరి.